చల్లపల్లి అంటే ఇంట్లో దోమలు వాకిట్లో ఏగలు రోడ్డు మీద పందులండి అస్తవ్యస్తమైన డ్రైనేజీ వ్యవస్థ మెయిన్ రోడ్లన్నీ కూడా చెత్త పందులు నిండిపోయి ఉండేది వాటిని భరించలేకపోయేవాళ్ళు వాటి పరిష్కారం ఏంటో మాకు తెలియదు పట్టించుకునేవాళ్ళు పది సంవత్సరాల క్రితం ఎవరు చల్లపల్లి స్వచ్ఛ సుందర శ్రమదానం ఉద్యమం ఇక్కడనే మొదలైందండి అది అంకురార్పణ తకే భారత అంటే ఏం జIAL కూడా నాకు అప్పుడు తెలియదు రెండు మూడు నెలల్లోనే కొద్ది సైనికులను కూడగట్టి కంటి మీద కునుకు కట్టిపెట్టి ఇద్దరు వైద్య దంపతులు పట్టుబట్టి గ్రామ స్వచ్ఛత వైపు గురిపెట్టి కష్టార్జితాన్ని కట్టుపెట్టి పలుగుపార చేతపట్టి అడుసులోన కాలు పెట్టి మట్టి తత్తపట్టి నట్టి గట్టం చరిత్ర చదివి చెప్పరా అని బహిరంగ మల విసర్జనకు మారుపేరుగా ఉండేది ఈ రోడ్డు పూర్తిగా అహింసాయుత మార్గంలో నమస్కారం పెడుతూ బ్రతిమాలకు మేము పడుతున్న ఇబ్బందులు వాళ్ళకి వివరించి ఆ అలవాటు మాన్పించడానికి ట్రై చేసాం అనమాట ఇక ఈ రోడ్లో లో బహిరంగ మల విసర్జన ఆగిపోయింది చుట్టూ గార్డెన్ తో సుందర శోభాయమానంగా చాలా అద్భుతంగా ఉంది పెట్టుకున్నాం ఒకటి పరిశుభ్రత అంటే ఊరంతా పరిశుభ్రంగా ఉండాలి చెత్తను మొత్తం డంప్ చేసేటప్పుడు వాటి నుంచి పురుగులు చూసి ఒక వన్ వీక్ వరకు కూడా మేము భోజనం చేసే దానికి కూడా మరీ దారుణంగా ఉండేది అనమాట ఊళ్ళో చెత్త కనపడకుండా చేయటం ప్లస్ డంపింగ్ యార్డ్లో కూడా చెత్త కనపడకుండా చేయటం కూడా చికార రికర్తలు భాగంగా తీసుకున్నారు దానిలో తడి చెత్త పొడి చెత్తగా సపరేట్ చేయటం బర్మీ కంపోస్ట్గా మార్చడం ఇది డంపింగ్ యార్డ్లో ఎవరికి కనిపించట్లేదు అంత సుందరంగా తయారైంది శ్మశానం చేసేటప్పుడు చాలామంది కళ్ళు తిరిగిని వాంతులైని పారిపోయిన రోజు కూడా ఉన్నాయి దాన్ని మేము మూడు నెలలు కష్టపడి వాళ్ళ సుందర విజ్ఞానవనంగా చేశాం అలాంటిది ఈరోజు ఇది శ్శాన్ వండే ఊరు నంబర్ ఇది ఒక పార్కు రెండోది పచ్చదనం ఊరంతా కూడా మొక్కలు పెడతాం దాదాపు ముప్పై వేల మొక్కలు పెట్టడం జరిగింది దానికి డిజైన్గా కంప కట్టుకోవడం మొక్క విషయంలో ఒక పసిపిల్లవారి కన్నా ఎక్కువగా దాన్ని చూసుకోవడం కానీ ఈ ఊళ్ళో ముప్పై అడుగుల లోపు మొక్క ఉన్న ప్రతిదీ మా కార్యకర్తలు వాళ్ళ చేతులతో నాటి సంరక్షించింది మూడోది బ్యూటిఫికేషన్ పరిశుభ్రతతో పాటుగా అది చూడటానికి అందంగా కూడా ఉంటే బాగుంటాయి కదా మన పరిసరాలు అనే దృష్టితో ఎలాగంటే మన రోడ్డు పక్కన గోడలు వాటిని చక్కటి రంగులు వేసి అందమైన చిత్రాలని చిత్రీకరిస్తున్నాం అండి మేడం గారితో పాటు చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళినా కూడా మీ ఊరు మేము కూడా వచ్చేస్తే బాగుంటుంది అన్న ఫీలింగ్తో వాళ్ళందరూ చెప్తున్నారు దానికి మేమంతా సంతోషిస్తున్నాం అనమాట చుట్టుపక్కల గ్రామాల నుంచి మార్నింగ్ వచ్చి ఈవినింగ్ ఇంటికెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు అవసరానికి పబ్లిక్ టాయిలెట్స్ ఉంటే బాగుంటుందనే ఆలోచనతో మేము మార్చినప్పుడు మాత్రమే మన గ్రామాన్ని అత్యంత తీర్చిదిద్దుకోవాలని ప్రభుత్వాన్ని పంచాయతీ వాళ్ళని అడిగి నాలుగు పబ్లిక్ టాయిలెట్స్ కట్టడం ఇప్పటి వరకు మేమే మెయింటైన్ చేస్తున్నాం అనమాట మా గ్రామం మొత్తం ఓపెన్ ఎయిర్ డెఫికేషన్ ఫ్రీ విలేజ్ గా మేము డిక్లేర్ చేసుకున్నాము చల్లపల్లి పబ్లిక్ టాయిలెట్స్ చాలా నీట్ గా ఇప్పుడు కూడా నేను చెప్పగలను ఎవరైనా వస్తే మీరు మా టాయిలెట్కి వెళ్ళండి అని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి అంటే ప్రపంచం మొత్తంలో తయారైన ప్లాస్టిక్ మెటీరియల్ ఒక్కసారికి మాత్రమే వాడి పారేసేది ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వాడకపోతే బోల్ అంత ప్లాస్టిక్ తగ్గుతుంది దాని మూలంగా ఉండే ప్రమాదాలు ఇవన్నీ అవగాహన చేయడం వాటిలో మేము చేస్తా ఉన్నాం ఆచరించి చూపిస్తున్నాం మేము ఎక్కడ ప్లాస్టిక్ బాటిల్ వాడడం ఎక్కడ ప్లాస్టిక్ స్పూన్లు ప్లాస్టిక్ ప్లాస్టిక్స్లాట్లు ఇవన్నీ మేము ఏదైనా ఫంక్షన్ చేసుకుంటే మా కార్యకర్త అందులో ఎక్కడ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ లేకుండా చేస్తున్నాం ఇంతవరకు మేము చేయగలుగుతున్నాం ఇట్లాగే అనుకుని మేము ఊరి చుట్టూ ఉన్న తొమ్మిది రహదారులు ఇంత స్వచ్ఛ సుందరంగా ఇంత పచ్చదనంతో ఒక ఆదర్శ గ్రామంగా ఇది రాష్ట్రం దృష్టికి వచ్చిందంటే అది కేవలం స్వచ్ఛ కార్యకర్తల నిస్వార్థ శ్రమ ఫలితమే డాక్టర్ గారు ఆరోధ్యచీప పట్టుకుని ఉండటం మొదలుపెట్టినప్పుడు ఆయన్ని నమ్మి ఒక నూట ఎనభై మంది స్వచ్ఛ సుందర కార్యకర్తల శ్రమదాన ఫలితం ఈ స్వచ్ఛ సుందర చల్ల తన తల్లి తన బిడ్డను చూసుకుని బిడ్డ రోజుకి ఒక రకంగా పెరుగుతుంటే ఎలాంటి ఆనందం పొందుతుందో సేమ్ ఫీలింగ్ నాకు డాక్టర్ గారికి మనం ఎంత డబ్బులు సంపాదించినా పది కోట్లు వంద కోట్లు వెయ్యి కోట్లు సంపాదించినా సరే కానీ మానసికమైన సంతోషం కావాలంటే మనకి సరైన ఆలోచన దృక్పథం ఉండాలి మా వాళ్ళు ఆర్థికంగా గొప్పవాళ్ళు కాకపోవచ్చు కానీ చక్కగా చాలా సంతోషంగా ఉన్నారు ఈ రకమైన మానసిక దృక్పథం మన ఆలోచన విధానం ఒక ఫిలాసఫీతో ఈ స్వచ్ఛ సుందర చల్లపల్లి ఉద్యమానికి కార్యకర్తలు ఎంత కష్టపడుతున్నారో దానికి వెనకాల కావాల్సిన ఆర్థిక వనరులు మేము ప్లస్ మమ్మల్ని చూసి ఇంత బాగా చేస్తున్నారని చెప్పి మెచ్చుకుని ఇచ్చే దాతల సహకారం కూడా చాలా ఉందండి టెన్ ఇయర్స్ తెలియదండి ఈ చల్లపల్లి అనేటువంటి పేరు అనేక మంది ఒక స్ఫూర్తిగా స్వచ్ఛతతో శుభ్రత వస్తుంది శుభ్రతతో ఆరోగ్యం వస్తుంది చాలా ఆనందంగా ఉందండి అసలు ఇప్పుడు ఊరంతా రూపురేఖలే మారిపోయినాయి కదా అప్పుడు అందుకని చాలా గర్వపడుతున్నాం స్వచ్ఛ సుందర చల్లబనే ఉద్యమం పంచంలో ఒక చరిత్ర ఇరవై వేల జనాభాలో ముప్పై నలభై మంది పనిచేస్తేనే ఇంత బాగుంటే పదివేల మంది రోజుకు ఒక గంట గనక పనిచేస్తే అద్భుతంగా ఉంటుంది ఊహించండి అసలు దేశంలో ఉన్న పల్లెటూళ్ళన్నీ కూడా పట్టణాలన్నీ కూడా ఎంత స్వచ్ఛంగా ఉండొచ్చు ఎంత అందంగా ఉండొచ్చు మాకు ఇప్పుడు క్లియర్ విజన్ ఉంది